ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో ఉత్తర పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం DECEMBER పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులకు రెండు సూచనలు. నెలకి రెండుసార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు DECEMBER రెండో భాగంలో పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి రాశి ఫలితాలు కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి. తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీస్తాను. హై ప్రిస్టస్ ఇంకోటి తీస్తాను. టూ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, బాగోదు. ఒక సామెత ఉంటుంది, అన్నీ నాకు అణిమా అణిమణిగా ఉంటుంది, ఏమి నాకు ఎగిరెగిరి పడుతుంది అంట సామెత. విస్తర నిండా అన్ని పదార్థాలు పెడితే ఆకు ఎగరదు, గాలి వేసిన అన్నం కూర పప్పు అన్నీ పెడితే. ఖాళీ గ్లాస్ పెట్టిన ఆకు పెట్టామంటే గాలి వేస్తే ఎగిరిపోతుంది. ఇలా ఈ సమయంలో మీరు అన్నీ పండించిన విస్తరాకులాగా ఉండాలి, నిదానంగా ఉండాలి. ఆర్థికంగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం వస్తుంది, విద్యా విజ్ఞానం అన్నీ ఉంటాయి. అతిగా ప్రదర్శించకూడదు. మనం మన ధర్మాన్ని కానీ, మన విజ్ఞానాన్ని కానీ, మన విద్యను కానీ అవసరమైన వాడి ముందు మాత్రమే అడిగినంత వరకే చెప్పాలి. తెలిసింది మొత్తం చెప్పేస్తే దాని విలువ ఉండదు. అడిగింది మాత్రం చెప్పాలి, ఆన్సర్ టు the point లాగా ఉండాలి. అవసరమైనంత, అవసరమైతే అవసరం లేకపోయినా కానీ చెప్పాలి. ఇప్పుడు నాకేం తెలుసు అనే విషయం నేను చెప్పకపోతే తెలియదు కదా మీకు ఎవరికి కూడా, నేనేం చేస్తాను అనేది. అలాగా మీరేం చేస్తారు, మీకేం తెలుసు అనేది అవసరమైనంత వరకు చెప్పాలి, అవసరాన్ని బట్టి చెప్పాలి. మూడ్ స్వింగ్స్ ఉండకూడదు. మనకి విమర్శ పొగడత రెండూ ఉంటాయి సమాజంలో. విమర్శించే వాడిని దృష్టిలో పెట్టుకుని మనం మాట్లాడే ప్రతి మాట నెగిటివ్గా మాట్లాడకూడదు, పాజిటివ్గా మాట్లాడాలి. విమర్శించాడు విమర్శిస్తారు, విమర్శిస్తేనే మనం షార్ప్ అవుతాం, అహంకారం రాకుండా ఉంటుంది, నిదానంగా ఉంటాం. అందరూ పొగిడేవాళ్ళు, అందరూ భజన చేసేవాళ్ళు అంటే మనం మించిన వాళ్ళు లేరని చెప్పి అహంభావంతో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. మనిషి యాక్రసీ ఉండాలి, పొరపాటు చేయకూడదు. విమర్శించే వాళ్ళు ఉంటేనే మనిషి పొరపాట్లు చేయకుండా ఉంటారు. మీరు అలా అర్థం చేసుకుని అందరితో కలిసి ఉండండి, హుందాగా ప్రవర్తించండి, తొందరపాటు మాటలు మాట్లాడద్దు, తొందరపాటు పనులు చేయవద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of cups, present death, death card మీ కార్డు తీసుకోవాలి, fool, future హీరోఫాంట్ బాగుంటుంది. మీ పాస్ట్లో ఓ తెలియని కొంత నిరాసక్త, కొంత నిస్తేజం, ఏ పని చేయబుద్ధి కాకపోవడం, శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద గత పదిహేను రోజుల్లో. ప్రస్తుతం వస్తే లైఫ్ ఎందుకు ఆగింది, ఎక్కడ ఆగింది, ఆగిందా మనం ఆఫ్ చేసామా మన ప్రయాణాన్ని? డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం, నడుస్తుంది లైఫ్. ఊహించని ఎదురు దెబ్బలు, కొన్ని సందర్భాలు మనమే తగ్గిపోయి ఆ అగ్రెసివ్నెస్ తగ్గిపోతుంది, మనమే కామ్ అవుతాం. షేర్ మార్కెట్లో ఉన్నారు, చేస్తున్నారు బిజినెస్, సడన్గా ఆపేశారు, ఇన్వెస్ట్మెంట్ చేయడం మానేశారు, డబ్బులు విత్డ్రా చేసేస్తున్నారు, మార్కెట్ నుంచి విత్డ్రా అయిపోతున్నారు. ఎందుకు విత్డ్రా అవుతున్నారు? కొన్ని సందర్భాలు తెలిసి తెలియక రకరకాల కారణాలు ఉంటాయి. ఏదైతే మీరు ఆగిపోయిందో, ఏదైతే రిస్క్ తీసుకుని చేసిన పనులు ఎదురు దెబ్బతింటారు, భయపడ్డారో ఆ భయం వదిలి మళ్ళీ రీస్టార్ట్ వస్తుంది మీకు. ఆలోచించి నిదానంగా తొందరపాటు తగ్గి ఏం చెయ్యాలి, రాబోయే ఐదేళ్ళు ఏం చేయాలి, రాబోయే పదేళ్ళు ఏం చెయ్యాలి అనే విషయం స్పష్టమైన అవగాహనతో భయాలు వదిలిపెట్టి, టెన్షన్లు వదిలిపెట్టి, ఆలోచించి లోతుగా తొందరపడకుండా నిర్ణయాలు తీసుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. అందులో మీకు సక్సెస్ వస్తుంది. ఫ్యూచర్ కంట్రోల్ హెయిర్ ఫ్యాంట్ బాగుంది, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. మీ మీ కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా ఏస్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఒక తెలియని ఒక విషయంలో ఏదో అంతర్మదనం సాగుతూ ఉంటుంది, ఒక తెలియని ఒక చికాకు నడుస్తూ ఉంటుంది. మీకు అది ఇప్పుడప్పుడే కంట్రోల్ అవ్వదు. మీరేం చేయకుండా మౌనం ప్రేక్షక పాత్ర వహించడంతో మీరేం చేయలేరు. సామాజికంగా బాగుంటుంది, గుర్తింపు వస్తుంది, ఆర్థికమైన లాభాలు కలుగుతాయి, డబ్బు ఊహించిన మార్గంలో డబ్బు వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, జాగ్రత్తగా ఉండండి, మాట జారద్దు, ఉద్యోగం పోగొట్టుకోవద్దు. కొంతమంది కోపం వస్తే మేనేజర్ వాళ్ళ బాస్ మీద నేను మానేస్తానంటారు. మానేస్తానంటే వీళ్ళు బతిమాలుతారని వాళ్ళ ఉద్దేశం. ఓకే క్యారియర్ అంటే ఉద్యోగం పోతే రోడ్డు మీకు వచ్చేస్తే ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. ముఖ్యంగా మెటర్నిటీ లీవ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు రీజాయినింగ్ అది అప్పుడు కూడా జాగ్రత్త, మళ్ళీ లీవ్లు ఎక్స్టెన్షన్ చేయకుండా జాయిన్ అయిపోతే మంచిది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఒకటి. కింగ్ ఆఫ్ సోర్డ్స్ పెద్దగా మీకు వచ్చే అవకాశం తక్కువ. కొంచెం సీనియర్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా జాబ్ దొరికే అవకాశం అవకాశాలు వస్తాయి, వాటిని మీరు వినియోగించుకోవాలి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ సోర్డ్స్ పర్వాలేదు, అన్ని రకాల వ్యాపారాలు బాగానే ఉంటుంది. వ్యాపారంలో వచ్చే ఒడిదుడుకులు, మార్కెట్ ట్రెండ్ మీరు కరెక్ట్గా ఎస్టిమేట్ చేసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటారు, ఏమీ ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ కప్స్, కొంచెం ఖర్చులు రాబోతూ ఉన్నాయి అనే విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. సంతానపరంగా ఖర్చులు ఎక్కువ ఉంటాయి. సంతానం కోసం ఖర్చు పెట్టాలనే విషయాన్ని తెలుసుకుని మీరు ముందే కొంచెం ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఖర్చులు అయితే కనబడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
త్రీ ఆఫ్ సోర్డ్స్, కొంచెం ఊహించని అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఏడు తారీఖులో కనబడుతోంది. ఊహించిన అనారోగ్యాలు కలిగే అవకాశం కనబడుతుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. సమస్యలు తీరుతాయి, కష్టాలు తీరుతాయి, ఆలోచన సరైన కొలిక్కి వస్తాయి. ఏం చేయాలి, ఎలా చేయాలనుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. అనుకూల వాతావరణం అంతా కూడా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంట్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, మగవారికి సంబంధించి కొంచెం జాగ్రత్త అవసరం. ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మోసపోయే అవకాశము, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు మెయిల్స్ అవి కూడా మెయిల్స్ ఓపెన్ చేసి ఇలా యూట్యూబ్ ఛానల్స్ అవి ఓపెన్ చేసి పడుకోవడం కాకుండా లాగౌట్ చేయండి. ఫోన్పేలు ఇవన్నీ చాలామంది ఫోన్పే పే చేసి యాప్ కిల్ చేయరు, ఆ యాప్ అలా ఆన్లోనే ఉంటుంది. నేను పిన్ని పాస్వర్డ్ ఇవ్వాలి కదా అనుకుంటారు. ఏది కూడా ఓపెన్గా వదలద్దు. బ్లూటూత్ ఆన్ చేయొద్దు, మీ వైఫై ఓపెన్గా వదలద్దు. పాస్వర్డ్ పెట్టుకోండి, పాస్వర్డ్ ప్రొటెక్షన్ పెట్టుకోండి. మీ ల్యాప్టాప్కి ఫోన్కి పాస్వర్డ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అన్నీ జాగ్రత్తగా చూసుకోండి. థెఫ్టింగ్ జరిగే అవకాశం, మీ దగ్గర విజ్ఞానం, విద్య, డబ్బు దొంగిలించబడే అవకాశం ఉంటుంది. మెయిల్స్ హ్యాక్ అవ్వడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆడవారికి ఏమి ఇబ్బంది లేదు, పర్వాలేదు, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా సాఫీగా సాగుతుంది. ప్రత్యేక సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా పీస్ఫుల్గా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు. ఏ రకమైన సమస్యలు ఏమీ ఉండవు. సంతానపరంగా కొంత తెలియని నిర్లిప్తత, చికాకు ఉంటుంది. వాళ్ళ గురించి పట్టించుకోవడం మానేస్తారు. ఇంతే, ఎంత చెప్పినా ఇంతే, ఎంత చేసినా ఇంతే అని వదిలేస్తారు. వదిలేయండి కూడా. ఈ పదిహేను రోజులు ఏం మాట్లాడద్దు, వాళ్ళని వదిలేయండి. వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి. ఎక్కువ వాళ్ళకి మీరు సలహాలు చెప్పి వాళ్ళు ఏదో చేయాలని వాళ్ళు ఏదో ఏం వినరు ఎవరు మాట. ఈ సమయంలో వదిలేయండి. విద్యార్థి పిల్లలకు కూడా కొంత సెల్ఫ్ కంట్రోల్ అవసరం. మీకు తొందరపడకూడదు, దూకుడు దక్కాలి, నిదానంగా ఉండాలి. నక్షత్రాల వారికి చూసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ ఉత్తరాభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ రేవతి వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్ చెప్పిన మంచి ఫలితాలు ఇవన్నీ ఉత్తరాభద్ర వాళ్ళకి ఉన్నాయి. ప్రశాంతమైన జీవితం ఉంటుంది, గౌరవం, గుర్తింపు, ఆర్థిక ఆరోగ్య విషయాలు బాగుంటాయి. ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం లేని వాళ్ళకి, పెళ్ళైన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం అన్ని రకాలుగా బాగుంటుంది. రేవతి వాళ్ళకి ఓ తెలియని స్తబ్దత, ఏమీ మూమెంట్ ఉండదు. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముగించాలి, ఏ విషయం అయితే అర్థంగా అయోమయంలో ఉంటారు. ఈ పదిహేను రోజులు ముఖ్యమైన పనులు ఏమి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. పూర్వభద్రులు జనరల్ డిసప్పాయింట్మెంట్, సహాయ నిరాకరణ ఉంటుంది, ఆర్థికమైన ఇబ్బందులు ఉంటాయి, సహాయం సరిగ్గా దొరకదు. నాలుగో వారంలో కొంత అనుకూలత వస్తుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ కప్స్, ప్రత్యేక పరిహారం ఏది మీరు చేయొద్దు, వదిలేసేయండి, నిత్య పూజ చేసుకోండి చాలు. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ కప్స్, లక్ష్మీ అమ్మవారిని ఆరాధన చేయండి, కన్నధార స్తోత్రం చదువుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఓం నమశ్చండికాయ నమః అని మంత్రం జపం చేసుకోండి, దుర్గాదేవి ఆరాధన చేయండి, బాగుంటుంది. ఈ పరిహారాన్ని పద్దెనిమిది జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.